మనం తినే ఫుడ్ని మనమే గ్రో చేస్తే ఆ సాటిస్ఫాక్షనే వేరు కదా. పర్సనల్గా నాకు చాలా ఇష్టం. ఆ ఇంట్రెస్ట్తోనే నేను మినీ గార్డెన్ని స్టార్ట్ చేశాను. ఇక్కడ నాకు వెదర్ అంత సపోర్ట్ చేయకపోయినా, క్లైమేట్ ఎప్పుడూ అంత సపోర్ట్ చేయకపోయినా చిన్నగా నా మినీ గార్డెన్ని స్టార్ట్ చేశాను. మైక్రో గ్రీన్స్, అలాగే నేను చిన్నగా గ్రో చేయగలిగే పచ్చిమిర్చి, టొమాటో, ఆకుకూరలు అన్నీ వేస్తున్నాను. కొత్తిమీర, అలాగే ఉల్లికాడలు ఇలాంటివి ఈజీగా గ్రో చేసుకోవచ్చు కదా. అందుకే వీటిని ఎక్కువ ప్రిఫర్ చేస్తాను నేను వేసుకోవడానికి. ఆల్రెడీ కొత్తిమీర ఒకసారి అయిపోయింది, మళ్ళీ గింజలు వేసుకున్నాను. రోజెస్ కూడా నాకు చాలా ఇష్టం, అందుకే ఇంట్లో కలర్ఫుల్గా రోజెస్ కూడా పెట్టుకుంటాను. ఒక్కొక్కరికి ఒక్కొక్క హాబీ, స్ట్రెస్ రిలీఫ్ పని ఒకటి ఉంటుంది కదా. నాకు ఈ ప్లాంట్స్ని గ్రో చేసుకోవడం అనేది చాలా స్ట్రెస్ రిలీఫ్గా ఉంటుంది. వీటికి వాటర్ ప్లాంట్ చేసుకోవడం, కొత్తగా సీడ్స్ గ్రో చేసుకోవడం, అవి మొక్కలు వచ్చాయా లేదా చూసుకోవడం, ఇది నాకు చాలా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది. అలాగే చాలా స్ట్రెస్ రిలీఫ్గా ఉంటుంది. గార్డెన్ టు కిచెన్ అనేది నా డ్రీమ్. ఇలా దీన్ని ఫుల్ఫిల్ చేసుకుంటూ ఉంటాను. ఇవాళ హార్వెస్ట్ చేసిన మెంతికూర పచ్చిమిర్చితో మెంతికూర పప్పు చేస్తున్నాను. ఇలా పప్పు చేసేటప్పుడు కందిపప్పు, అందులోనే కొంచెం పెసరపప్పు వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈసారి మీరు ఎప్పుడైనా పప్పు చేసేటప్పుడు ఇలా ట్రై చేయండి. పప్పు ఉడకడం స్టార్ట్ అయిన తర్వాత ఆనియన్ వేసి, ఆనియన్ కూడా కొంచెం ఉడకడం స్టార్ట్ అయిన తర్వాత మెంతికూరని, టొమాటోని యాడ్ చేసుకోండి. అది అయిపోయిన తర్వాత దాంట్లో కొంచెం పసుపు, ఉప్పు, కారం కూడా వేసి ఒకసారి కలిపేయండి. అలా మొత్తం కలిసిన తర్వాత ఇందులో మీరు చింతపండు వేసుకున్నట్లయితే చింతపండు వేసుకోండి, లేకపోతే ఇందులో నేను ఎండబెట్టిన మామిడికాయ ముక్కలు ఉంటాయి కదా, అవి వేసుకుంటున్నాను. టేస్ట్ చాలా బాగుంటుంది చింతపండు బదులు మామిడికాయ ముక్కలు వేస్తే. మీరు ఎప్పుడైనా ఈసారి ట్రై చేయండి. మ్యాక్సిమం నాకు టైం ఉన్నప్పుడల్లా, కుదిరినప్పుడల్లా నేను మట్టి కుండల్లో వండడానికే ట్రై చేస్తాను. నాకు పర్సనల్గా చాలా ఇష్టం మట్టి కుండల్లో వంట చేయాలంటే. పప్పు అంతా ఉడికిపోయింది, తాలింపు వేసేసుకుంటున్నాను. లాస్ట్లో కొంచెం లైట్గా ఇంగువ వేస్తే పప్పు టేస్ట్ చాలా బాగుంటుంది. క్లే పాట్స్లో వండడం వల్ల చాలా యూజెస్ ఉంటాయి. కుదిరితే మీరు కూడా క్లే పాట్స్లో కుకింగ్ చేయడానికి ట్రై చేయండి. అలాగే ఇందులో చేసిన వంట కూడా చాలా టేస్ట్ అనిపిస్తుంది. మీకు నా వీడియోస్ నచ్చుతుంటే లైక్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కమెంట్ చేయండి. See you in the next video. Bye bye.